హలో
హలో సార్, మిమ్మల్ని అర్జెంట్గా కలిసి మాట్లాడాలి.
ఎవరండి?
మీరు నా పిల్లల్లో ఒకరికి తండ్రి.
అనసూయనా?
కాదు.
జ్యోతి?
కాదు.
స్వాతి?
No sir.
ఎవరబ్బా? నిర్మల?
అయ్యో దేవుడా,
దొంగ దీపిక కదా.
అయ్యో సార్, నేను మీ పాప వాళ్ళ క్లాస్ టీచర్ని.
రే శిష్య, నీకు నచ్చినట్టు ఉంటే పిచ్చోడు అంటారు, వాళ్ళకి నచ్చినట్టు ఉంటే ఎరిబాబులోడు అంటారు, నీ పని నువ్వు చేసుకుంటా పోతే పొగరంటారు, వాళ్ళు చెప్పిన పని చేసుకుంటా పోతే అతి వినయం అంటారు, కష్టపడితే బుర్రలేదంటారు, కష్టపడకపోతే బద్ధకం నా కొడుకు అని తిడతారు. ఈ జన
సాలే
జోకర్లోకే.
మీ పాస్వర్డ్?
పాస్వర్డ్ ఏమక్కర్లేదు, ఓన్లీ ఫింగర్ ప్రింటే. ఒకసారి ఫోన్ ఇవ్వండి.
ఏందా ఫింగర్ ప్రింటా? మో నువ్వేం చెప్పినావు మా పాప గురించే? యుఎస్ లో ఎంబీఏ చదివింది అన్నావు, తీరా ఇడికి వచ్చినాక చూచా ఇదేమో ఏలిముద్ర బ్యాచ్. ఫోన్ కి పాస్.
చెప్తే మాత్రం
హౌసీ ఆడదాం రానియా రానియా.
మేమెందుకు ఆడతాం హౌసీ? హౌసీ మేమెందుకు ఆడతాం? పెద్ద పెద్ద హౌసులు ఉన్న వాళ్ళు ఆడుకుంటారు, వాళ్ళతో ఆడుకోమా. ఏంటి బోగరించి చూస్తారు? కోడితే నీ దెప్పకని నీ వాటర్
పెళ్ళయ్యే లోపల
వేసేస్తా. తొందరగా కలపండి. నువ్వు కలుపు, నువ్వు పొయ్యి. మటన్ బిర్యానీ తేడా కొట్టినట్టుంది, కడుపులో కూడా కూడా అంటుందిరా.
ఈ సౌండ్ ఇక్కడ కాదన్నా.
ఈ రోజులలో అందరికి మంచి మొగుళ్ళు రారు. వచ్చిన వాడినే నాలుగు కొట్టి తిట్టి బందకేసి బాది మంచివాడిగా చేసుకోవాలి. అదే భార్యలుగా మన లక్షణం.
క్రికెట్ ఆటగాళ్ళకి కళ్ళు కనిపించకపోతే అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు?
ఎంపైర్లు చేస్తారు.
శేషం నువ్వు నన్ను అస్సలు లెక్క చేయట్లేదురా.
మళ్ళీ మూసాం. నేను లెక్కల్లో వీక్లే.
ఓకే, ఇప్పుడు మీకు ఈ పాట ఎందుకు చెప్తున్నానో తెలుసా?
జీతం కోసం.
నోరు మీరా, యూజ్లెస్ ఫెలో.
అలా.
హాయ్ బేబీ, తిన్నావా?
తమ్ముడు, నీకు కూడా లవ్ ఉందిరా.
అవునా?
ఎవడు రాశాడు ఈ లెటరు?
ఏంటి సార్ నా వైపు చూస్తున్నారు? నా వైపు చూస్తున్నారేంటి?
అసలు నేనేమన్నా అన్నారా? నేను ఎందుకు వచ్చేస్తున్నా మీదకి? ఇట్లు ప్రేమతో రమ్య.
రమ్య కాదు, లక్ష్మికి రాశాను సార్ నేను.
అన్నయ్య టూ హండ్రెడ్ ఇవ్వవా?
ఇస్తే నాకేంటి?
ఏం కావాలి?
మీరు ఫ్రెండ్ రమ్య నెంబర్ ఇవ్వు.
రమ్యనా? మమ్మీ
వద్దొద్దు, ఇస్తా ఇస్తా, టూ హండ్రెడే కదా.
కాదు, ఫైవ్ హండ్రెడ్.
ఓ నీ అమ్మ, ఇంతమంది టూ హండ్రెడ్ అన్నావుగా.
అవునా మమ్మీ?
Okay okay.
నిన్న పక్కింట్లో ఛార్జర్ అడిగా. అందులో ఏముందమ్మా, మా ఇంట్లోనే ఛార్జింగ్ పెట్టుకో అన్నారు. మరి ఈరోజు వాళ్ళు వచ్చి ఊడవడానికి చీపురు కట్ట ఉందా అమ్మా అని అడిగారు. అందులో ఏముంది, మా ఇంట్లోనే ఊడ్చుకోండి అని చెప్పా. తప్పేముంది?
రే ఇదేంట్రా? నేల సార్. నేల కాదు, నీ తల్లి. ఏంటి? తల్లి. ఆ ఇప్పుడు నువ్వు చెప్పురా, ఏంట్రా ఇది? సార్ ఇది రాము వాళ్ళ తల్లి సార్, నాకు ఆంటీ అవుతుంది.
म्यूजिक बहुत अच्छा लगता है।
ఎందుకు ఇలా టార్చర్ చేస్తున్నావు? నీ వల్లే నా కాపురం నాశనం అయ్యేలా ఉంది. ప్లీజ్ వదిలేయ్.
నాకు అదంతా తెలీదు. మన లవ్ మ్యాటర్ నీ హస్బెండ్కి చెప్పేస్తా.
ఏయ్, వాళ్ళ హస్బెండ్నే మాట్లాడుతున్నాను. నువ్వు తన గురించి ఏం చెప్పాలనుకున్నా నాకు అవసరం లేదు. She's my wife and I believe.
బాగుందా? నేనే కుట్టాను.
Thanks.
Bye అన్నా.
ఏ ఏం నన్ను మాత్రం అంటున్నావు, మారిని కూడా అనొచ్చుగా.
ఆయన అన్నా అని పిలవాలంటే నాకు న్యాచురల్గా రావట్లేదు.